నమస్తే, welcome to our channel. గడిచిన ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతులు, దౌర్జన్యాలు అన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే దర్యాప్తులు, విచారణలు కూడా మొదలయ్యాయి. అయితే ఐదేళ్లలో కూడా జరిగినటువంటి అక్రమాలకు సంబంధించిన సాక్ష్యాధారాలు మిస్ అవ్వడం కానివ్వండి, మిస్ చేయడం కానివ్వండి ఒక పక్క జరుగుతుంటే, మరో పక్క నాలుగవసారి సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రకు ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలి అని చెప్పి ఆయన పాటుపడడం కానివ్వండి, ఢిల్లీ వెళ్ళి ఆయన స్పీచ్ నేనే ఒక బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పడాన్ని ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్. నమస్తే అండి.
నమస్తే అండి.
గడిచిన ఐదేళ్లకి జరిగినటువంటి అవినీతికి, అక్రమాలకు సంబంధించిన సాక్ష్యాలు మిస్ అవుతున్నాయి ఓ పక్క, హార్డ్ డిస్క్లు కానివ్వండి, డేటాలు కానివ్వండి, లేదంటే కొన్ని కేసుల్లో ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న మనుషులు కూడా మిస్ అవ్వడం కానివ్వండి, లేదంటే వారు చనిపోవడం కానివ్వండి, ఇవన్నీ ఒక పక్క జరుగుతున్నాయి. మరో పక్క నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నిరంతర శ్రామికుడిగా పేరున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మహానాడు కంప్లీట్ అవ్వగానే ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పారిశ్రామికవేత్తలతో మాట్లాడిన తీరు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్కు నేనే బ్రాండ్, ఈ బ్రాండ్ పనితీరుకి ఒక కాన్సెప్ట్ ప్రూఫ్ ఉంది అని చెప్పడం, పరిశ్రమలను ఆకర్షించాలి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో మా వద్ద ఏమేమి ఉన్నాయో చూపించగలిగే సత్తా కూడా ఉండాలి అని చెప్పి ఆయన చెప్పడం, వీటన్నిటిని ఏ విధంగా చూడాలి? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
ఒకటి మీరు అడిగారు ఏమని, ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటివి ఆ తప్పులకు సంబంధించి హార్డ్ డిస్క్లు కావచ్చు, డేటా కావచ్చు, ఇవన్నీ మిస్ అవుతూ ఉన్నాయని. ఒకటి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడంటారు. ఒకటి, బాబు గారు నిన్న ఒక మీటింగ్లో మహానాడులో కూడా ఏం చెప్పారు, కోవర్టులు ఉన్నారు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. అంటే ఇన్ఫో లేకుండా అంత పెద్ద మాట అంటారు, అవునా కదా? మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈవెన్ సెక్రటరియేట్లో కావచ్చు, ఇంకొక దగ్గర కావచ్చు, ఎవరైనా ఉండి ఉండొచ్చేమో, అదొకటి, అది జస్ట్ అనుమానం మాత్రమే. ఇంకొకటి ఏంటంటే మనం గమనిస్తే ఇక్కడ వైసీపీ వాళ్ళు సాక్ష్యాధారాలని చెరిపేయడంలో ఎక్స్పర్ట్స్. ఇది నేటి నుంచి కాదు, నాడు పరిటాల రవి కేసు నుంచి నేడు వివేకానంద రెడ్డి గారి కేసు వరకు మనం చూస్తే ఎన్నో కేసుల్లో వాళ్ళ సాక్ష్యాలని ఏ విధంగా తారుమారు చేస్తారో, సాక్ష్యాలు అంటే మీరు అన్నట్టు మనుషులను కూడా లేకుండా చేయడం దిట్ట. కానీ దొంగనేవాడు ఒక తప్పు చేస్తే ఆ తప్పుతోనే ఆగిపోతుంది, లేదా ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వంద తప్పులు చేస్తా ఉన్నా. ఆ వంద తప్పులు చేసినప్పుడు ఏదో ఒక తప్పు దగ్గర దొరికితే ఈ వంద వచ్చి మెడకు చుట్టుకుంటాయి. ఆ విధంగా రేపు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేసినట్టు కావచ్చు, ఇంకొక కావచ్చు, ఇప్పుడు మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది, అదేవిధంగా కోర్టులో ఫైళ్ళు దొంగ ఈ విధంగా చేశారు. ఎన్ని తప్పించుకో, ఒక తప్పు మీద ఒక తప్పు చేస్తే ఏదో ఒక కేసులో బుక్ అవుతారు. అంటే ఎందుకంటే ఒకటే తప్పు చేస్తే సరేలే ఆ ఒక తప్పే శిక్ష చేసి ప్రాయశ్చిత్తం ఉంటుంది. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసం తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, వందల తప్పులు అయిపోతే ఏదో ఒక తప్పు చుట్టుకుంటే అన్నీ డొంక కదిలితే అన్నీ ఒక్కసారి వచ్చి మెడకు చుట్టుకుంటాయి. ఆ విధమైన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు మనం చూసినట్లయితే ఆయన ఎప్పుడు కానీ పరిశ్రమలపైన ఫోకస్ చేస్తారు. ఇది నేటి నుంచి కాదు, మనం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి నేడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ రెండు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన వరకు చూసుకుంటే ప్రతిసారి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పరిశ్రమల్ని అట్రాక్ట్ చేయాలి, పరిశ్రమలు తీసుకొని రావాలి. మనం పరిశ్రమలు తీసుకొని వస్తే మనకి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వచ్చు మన యువతకి. ఎందుకంటే మనం ప్రపంచం అభివృద్ధిలో ముందుకెళ్తుంది, మనం కూడా అభివృద్ధి చెందాలి. ప్రపంచ దేశాల్లో ఉండే పరిశ్రమలు అన్ని రంగాల్లో ఉంటే మనదే మన రాష్ట్రంలో పె- పె- పెట్టుబడులు పెట్టాలి. అప్పుడు ఏంటంటే మన వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు, మన వాళ్ళు అన్నిట్లో మాస్టర్స్ అవుతారు. అప్పుడు మన వాళ్ళు ప్రపంచాన్ని శాసించే స్థానంలో ఉంటారు అని నమ్మి ఆయన ఎప్పుడు థింక్ గ్లోబలీ యాక్ట్ లోకలీ అన్న విధంగా చేస్తారు. ఎందుకంటే ప్రపంచ స్థాయి దాన్ని లోకల్గా ఇంప్లిమెంట్ చేయన్నట్టు చెబుతూ ఉంటారు. ఆ దానికి తగ్గట్టుగా ఆయన నిన్న సిఐ సదస్సులో కూడా చెప్పడం జరిగింది. నేనే ఒక బ్రాండ్ అంబాసిడర్ అంటే నేను ఆ, ఒక ముఖ్యమంత్రికి కాదు, నేను ఆ, ఒక నా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకుని రావడానికి నేను నిరంతరం కృషి చేస్తాను ఆయన చెప్పకనే చెప్పాడు. ఎందుకంటే మనకు తీర ప్రాంతం ఉంది, అదేవిధంగా బీడు భూములు ఉన్నాయి. మళ్ళీ అదేవిధంగా మనకు చూసుకుంటే అనేక విధంగా టూరిజం కావచ్చు, అంటే ఇప్పుడు కృష్ణా రివర్, గోదావరి రివర్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు నదుల అనుసంధానం కావచ్చు, మనం left canals left canals projects ఇలాగ చాలా క- చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా టెంపుల్ టూరిజం డెవలప్ చేయొచ్చు. ఆ, అదేవిధంగా హా ఇప్పుడు హార్టికల్చర్ పంటలు అంటే రాయలసీమ లాంటి ప్రాంతానికి నీళ్ళు ఇచ్చి డ్రిప్ లాంటివి ఇస్తే వాళ్ళు ఉద్యానవన పంటలు ఇవన్నీ పండించగలుగుతారు. అప్పుడు ఇక్కడ పండించినటివి ఏం చేస్తాం మనం, వేరే స్టేట్స్కి వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఉంటాం. అదేవిధంగా నా వ- వరి ధాన్యము ఇవే కాకుండా చెరుకు ఇలాంటివి కాకుండా రకరకాల పంటలు వేయడానికి ఆర్గానిక్ ఫార్మింగ్కి అలవాటు చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఎవరైనా కానీ ఏం కోరుకుంటున్నారు, నేను ఒక వెల్ సెటిల్డ్ అయ్యానంటే ఆ వెల్ సెటిల్డ్ అయిన తర్వాత నేను నా ల- ఆ, డబ్బు అనేది ఎవరో చూడటం లేదు, నేను ఆ, ఆరోగ్యవంతమైన ఫుడ్ తీసుకోవాలి, నేను హ్యా- హ్యాపీగా ఆ, ఆ, ఉండాలి, మనిషి ప్రశాంతంగా ఉండేదానికి ఎక్కడికన్నా మా టూర్స్కి వెళ్ళాలి, ఈ విధంగా ఆలోచిస్తుంటారు. రేపు మన వాళ్ళు ఇక్కడ అందరూ ఆ, ఒక స్థాయికి వచ్చేస్తే అందరూ చదువుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళు సాటిస్ఫై అయితే ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ the health పైన కావచ్చు, లేకపోతే వాళ్ళ మానసికంగా ఆ, హ్యాపీగా ఉండడం కోసం టూర్స్కి వెళ్ళడం కావచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని చేస్తారు. వాటికి ఇక్కడ మనం రిసోర్స్ కల్పించగలిగితే దాని ద్వారా ఆదాయం వస్తుంది. ఇప్పుడు మనం మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయగలిగితే ప్రపంచ దేశాల నుంచి మనకి ఇక్కడ చూడడానికి వస్తారు. ఇక్కడ పర్సనల్ ఇప్పుడు డిఫెన్స్ యూనిట్స్ లాంటివి వచ్చి అనంతపురం సైడ్ పెట్టచ్చు అని చెప్పి దానికోసం ట్రై చేస్తే ఏరోస్పేస్ ఇలాంటి వాటి కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ఆ దాంతోపాటు రెన్యూవబుల్ ఎనర్జీ రాయలసీమ సైడ్ ఎండ్లో ఎక్కువ ఉంటే విండ్ ఇలాంటివి ఉన్నాయి. దాంతో ఏంటంటే రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి ట్రై చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే గోదావరి జిల్లా లాంటి దగ్గర ఆక్వాని ఇలాంటి వాటిని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మనం చూసుకుంటే ఎక్కడికక్కడ ఆ, ఏం చేయగలుగుతాం ఆ రీసోర్సెస్ని బేస్ చేసుకొని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే స్టీల్ ప్లాంట్స్ ఆర్సెలర్ మిట్టల్ వచ్చి ఆ, అనకాపల్లి దగ్గర వచ్చింది. కడపలో వచ్చి పది రోజుల్లో జిందల్ వాళ్ళతో మాట్లాడారు, పె- జిందల్ పెడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్గా మీరు అన్నట్టుగానే సార్ సార్ మీరు అన్నట్టుగానే కడప జిల్లాలో ఇప్పటికే మహానాడుతో ఒక షాక్ తగిలింది వైసీపీకి. మరో పది రోజుల్లో జిందాల్ కంపెనీ వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టం చేశారు. దీంతో వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండనుందంటారు?
వైసీపీ పరిస్థితి కన్నా రాజశేఖర్ రెడ్డి కుటుంబ పరిస్థితి అని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నేటి వరకు వాళ్ళ కుటుంబ సభ్యులే. అది రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు, వివేకానంద రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అవినాష్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళే అక్కడ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కడప పార్లమెంట్లో, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబం పులివెందులకి ఉన్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి చెప్పేది ఏంది, కడప ఉక్కు తెస్తాం, కడప ఉక్కు తెస్తామని. కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు బా ఎంతో పెద్ద పదవుల్లో ఉండి కూడా కడప కోసం ఏ రోజు ఆలోచించలేదు. కా ఏళ్ల తరబడి ఇదే చెప్తున్నారు. ఇప్పుడు వరకు రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మూడు సార్లు శంకుస్థాపనలు చేశారు. ఆ పనులు ఏమయ్యాయంటే కనీసం ఇటుకన్నా వేశారంటే వేయలేదు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళు. అవునా కదా? ఇప్పుడు రేపు మళ్ళీ వస్తారు, జిందల్ అప్పుడు పెట్టుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి వల్లే వచ్చిందని నంగి మాటలు చెప్తారు. ఆ మాటలు చెప్తే కడప ప్రజలు ఒప్పుకోరు. ఎందుకో చెప్పమంటారా? గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? జిందల్ని చంద్రబాబు నాయుడు పంపించేస్తున్నాడు, ఇదేదో lady case, heroine Jethwani case తీసుకొని వచ్చి ఈ విధంగా హరాస్మెంట్ అంటాడు. ఆయన వచ్చి మొన్న ఢిల్లీలో కలిశాడు బాబుని, మాట్లాడారు. నిన్న బాబు గారు అనౌన్స్ చేశారు. అంటే మీరు ఇక్కడ చూడండి క్లారిటీగా, ఆయన అప్పుడు ఎందుకు రాలేదు? వీళ్ళు నిజంగా అంత ఇంట్రెస్ట్ చూపిస్తే. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఏ మొత్తం మాట్లాడుకుని ఇప్పుడు పెట్టడానికి సిద్ధమయ్యారు. అంటే వీళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు మాత్రమే చెప్పాడు. గత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు, వాళ్ళ పదవుల్లో ఉన్నప్పుడు చేయలే. కానీ తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్తో ఉంది. అందుకోసం అని చెప్పి కడప ఉక్కుకు సిద్ధమైంది. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో కడప ఉక్కు పూర్తి అవుతుంది, కడపలో ఉద్యోగాలు ఇస్తారు. రాజశేఖర రెడ్డి కుటుంబం ఏళ్ల తరబడి నుంచి చేయలేంది తెలుగుదేశం పార్టీ చేసి చూపిస్తూ ఉంది. దాంతో వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోబోతుంది కడప జిల్లాలో.
ఓకే సార్, ఒక పక్క పరిశ్రమలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి, మరో పక్క అదే పరిశ్రమలకి భూమి కేటాయించడం పైన కానివ్వండి, లేదంటే పరిశ్రమల గురించి కానివ్వండి, వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వాళ్ళకి ఇంకేమి పని లేక ఈ విధంగా విష ప్రచారాలు. తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఒకటే, అభివృద్ధి, సంక్షేమం, సంస్కరణల దిశగా ప్రభుత్వాన్ని తీసుకొని వెళ్తూ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం తెలుతుంది. పరిశ్రమల్ని ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి, ఎక్కడెక్కడ ఏమేమి రిసోర్సెస్ ఉన్నాయి దానికి తగ్గట్టుగా పెట్టాలని ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఈవెన్ సంక్షేమం కూడా రెట్టింపిస్తూ ఉన్నారు గతంలో ఇచ్చిన దానికంటే. దాంతోపాటు ఆదాయం సృష్టిస్తూ అందరికీ ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు. వైసీపీ వాళ్ళు ఏంటంటే గతంలో కూడా మనం పురాణాలు చదువుకునే వాళ్ళం, దేవతలు ఏమన్నా పూజలు చేస్తూ మంచి చేస్తూ ఉంటే రాక్షసులు వచ్చి అడ్డుపడే వాళ్ళని. ఆ విధంగా ఈరోజు రాక్షసుల మాదిరిగా వైసీపీ వాళ్ళు అడ్డుపడుతూ ఉన్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.